నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
ప్రజా సమస్యలను ప్రణాళికాబద్ధంగా సకాలంలో సమస్యల పరిష్కారానికై నూతనంగా వికాస్ నీతి యాప్ ను మల్కాజ్గిరి శాసనసభ్యుడు మర్రి రాజశేఖర్ రెడ్డి ప్రారంభించారు. మల్కాజ్గిరి ప్రజలకు మరింత చేరువయ్యేందుకు, వారి సమస్యలను పరిష్కరించే క్రమంలో నూతన యాప్ ఎంతగానో దోహదపడుతుందని అన్నారు. సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఈ యాప్ ను రూపొందించినట్లు, ప్రతి ఒక్కరికి సులభంగా అవగాహన వచ్చేలా టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మల్కాజ్గిరి నియోజకవర్గంలో అధికార పక్షంలో ఉన్న నాయకుడు అభివృద్ధికి అడ్డుపడుతున్నాడని ఆరోపించారు. మల్కాజ్గిరి ప్రజల సమస్యల పరిష్కారం కోసం అహర్నిశలు శ్రమిస్తూ పోరాటాలు చేస్తున్నప్పటికీ స్థానికంగా అధికారుల వ్యవహార శైలి సరిగా లేదని ఆరోపణలు చేశారు. స్థానికంగా ఉండే అన్ని శాఖల అధికారుల నుండి సహాయ సహకారాలు కొరవడినట్లు తెలిపారు. అభివృద్ధికి ఆటంకం కలిగిస్తే ప్రజలకు నష్టం చేకూర్చిన వాళ్లం అవుతామని, కలిసే పని చేసుకుంటూ ప్రజల సమస్యలను తీర్చేందుకు కృషి చేద్దామని ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి సూచించారు. ఓవైపు ముఖ్యమంత్రి రెడ్డి, ఇన్ఛార్జ్ మంత్రులు నిధుల విషయంలో సానుకూలంగా ఉన్నప్పటికీ అధికారుల వైఖరి మాత్రం ప్రతికూలంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. పలు శాఖలకు చెందిన అధికారులు నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తూ అవినీతిని ప్రోత్సహిస్తున్నారని దుయ్యబట్టారు. రానున్న రోజుల్లో ప్రజల కోసం మరిన్ని పోరాటాలు చేసి మల్కాజ్గిరి ప్రాంతాన్ని అభివృద్ధి చేయడమే తన లక్ష్యమని అన్నారు.
మా దగ్గర ఎక్కడ బ్లూ షీట్లు ఉన్నాయో అవన్నిటి మీద కంప్లైంట్ చేసిన బ్రదర్. బ్లూ షీట్లు అన్నిటి మీద కంప్లైంట్ చేసిన. అంటే బ్లూ షీట్లు మన దగ్గర అదొక సింబల్ అయిపోయింది, మన దగ్గర కబ్జాకి సింబల్ అయిపోయింది. సో వాటి అన్నిటి మీద కూడా నేను కంప్లైంట్ చేయడం జరిగింది. ఇక ప్రభుత్వం వాళ్ళది, ఏం చేస్తారో వేచి చూద్దాం. పోరాటం అనేది చేస్తాం. ఎందుకంటే గరీబులకు డబుల్ బెడ్రూమ్ రావాలి, మీడియా మిత్రులకు బెడ్రూమ్ రావాలి, మీడియా మిత్రులకు ప్లాట్ రావాలి, అట్లా ఉండాలి. కానీ ఎవడో వచ్చి కడుపు నిండినోడే మళ్ళీ ఇంకా కుతికెల దాకా తింటా అంటే ఎట్లయితుంది?
అన్న, మీరు ఒక ప్రజాప్రతినిధి ఉండి ప్రభుత్వ స్థలాలు కార్యాలు కావాలంటే కూడా కాకపోవడానికి కారణం ఏంది? దాని వెనుక ఎవరున్నారు?
ఇక ఎవరున్నారా ఎవరు లేరా అనేది నేను రిప్రజెంటేషన్ రూపంలో మొత్తం ప్రభుత్వానికి నివేదిక ఇచ్చిన. ప్రభుత్వం ఒక యాక్షన్ చేసే ముందు నేనే మాట్లాడితే అది బాగుండదు. కాబట్టి మీకు కూడా ఇప్పుడు మీ మీడియా మిత్రులకు తెలియదా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇంతకుముందు ఒక అన్న పేరు చెప్పి ఆయన రోజు ఒక ఇగో ఇది అక్రమ బిల్డింగ్ అని రోజు చేస్తూనే ఉన్నాడు. ఇగో రోజు ఇగో ఈ చెరువులలో కబ్జాలు పెడుతున్నాను చేస్తూనే ఉన్నారు. ఇంకో దగ్గర వక్ఫ్ భూములలో కబ్జాలు పెడుతున్నా అని చేస్తున్నారు. ఇంకో దగ్గర కబ్జాలు చేస్తున్నాను చెప్తూనే ఉన్నాం. ఇలా తెలియదు ఎవరికి.
ఎవరు కబ్జాలు చేస్తుండ్రు, ఎవరు చేస్తుండ్రో తెలియదు ఎవరికి. కానీ నేను మాత్రం ఇవాళ ఒక పద్ధతిలో ఉండాలా. మనం అసెంబ్లీ సాక్షిలో ముఖ్యమంత్రికి ఇచ్చినాం కాబట్టి వాళ్ళు ఒక చర్య తీసుకునేదాకా నేను వేచి ఉండాల్సిన అవసరం ఉంది. దాని తర్వాత మీకు అన్ని విషయాలు ప్రతి పేపర్ తోటి మీకు బయటపడుతుంది.
కాంగ్రెస్ పార్టీలోకి రావాలని ఇట్లా మీ పైన ఇలాంటి ఒత్తిడిలు ఏమైనా జరుగుతున్నాయని అనుకోవచ్చా?
నా మీద ఒత్తిడిలు జరిగేది కూడా మీరు చూస్తుండ్రు. నా బిల్డింగ్లు గులగొడుతుండ్రు, నా కాలేజీలలో సీట్లు కట్ చేస్తుండ్రు, అన్ని జరుగుతున్నాయి. దాన్ని ఎదుర్కొందాం. సరే, నేనేమో తప్పు చేసినా తప్పు చేసి ఉండొచ్చు, తప్పు చేస్తే శిక్ష ఇస్తున్నారు, శిక్ష కూడా అనుభవిస్తున్నారు.